పాయాపూర్ పెద్ద చెరువు ఆక్రమణపై ప్రచురించిన V5 News కథనాలకు ఖమ్మం జిల్లా కలెక్టర్ స్పందించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు జలవనరుల శాఖ డీఈ రత్నాకర్ సర్వే చేపట్టి హద్దులు నిర్ణయించినట్లు తెలిపారు. రెవెన్యూ జలవనరుల శాఖ సంయుక్తంగా చేపట్టిన సర్వేలో హద్దులు నిర్ణయించిన విస్తీర్ హద్దులు నిర్ణయించి విస్తీర్ణం ఎంతుందో గుర్తించడం జరిగిందన్నారు. సర్వే నివేదికకు జిల్లా ఉన్నతాధికారి పంపించడం జరిగిందని, చెరువు ఆక్రమణ నిజమైతే నిజమని తేలితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
చూడు, ఆడు వాడు ఎట్లా వాడు మధు అలవాటు ఇచ్చారు రోజు కట్టి చెప్పు.
చెరువులో వాటర్ ఎంతవరకు స్టోరేజ్ ఉంది అంటే చెరువు మునక కూడా వస్తుంది అన్నమాట అందులో.
ఆహా. ఓకే ఓకే. చెరువు మునక కూడా తీసి మునక ఈ లెవెల్కి
మునక కూడా వస్తుంది. అయితే మొన్న చేసినాం కదా సర్వే, మొన్న చేసిన సర్వేనేమో చెరువు శిఖం, ఒరిజినల్ చెరువు ఎంత ఉన్నది అనేది అది చూశారు.
ఆ, శిఖం. ఉమ్.
యాభై ఒక్క ఎకరాలు ఉంటుంది అది. ఆ హద్దులు పెట్టారు సర్వేయర్ గారు, అది హద్దులు పెట్టారు.
ఆరు.
సర్వేయర్ గారు ఆర్ఐ గారు వచ్చారు, ఆ రోజు హద్దులు పెట్టారు.
ఉమ్.
ఏది చెరువు శిఖం హద్దులు పెట్టారు.
ఉమ్.
ఈరోజు చెరువు మునకతో కలిపి చెరువు శిఖము ప్లస్ చెరువు మునక మొత్తం
ఉమ్. మునక
మొత్తం ఎంత వచ్చింది సార్?
మునక యాభై ఒక్క ఎకరాలు ఒరిజినల్ చెరువు అయితే చెరువు మునకతో కలుపుకుంటే యాభై ఒకటి కంటే ఎక్కువే ఉంటుంది,
మొత్తం ఎంత వచ్చింది? ఉమ్. ఉమ్.
ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
తక్కువైతే ఉండదు.
ఉమ్.
ఆ ఎంత వస్తుంది అనేది ఆయన ఆ పాయింట్లు మేము పెట్టిన పాయింట్లను తీసుకొని దాని ప్రకారం చేసి
ఉమ్.
అంటే మళ్ళీ సర్వే చేయాలా? చేస్తారా?
మళ్ళీ సర్వే ఏం లేదు, ఒక ఒక అరగంట పోయి ఆ పాయింట్లు ఆయన తీసుకుంటాడు, కోఆర్డినేట్స్ అవి తీసుకుంటాడు. ఆ కోఆర్డినేట్స్ తీసుకొని మ్యాప్లో కూర్చోబెడతాడు.
ఉమ్.
మ్యాప్లో కూర్చోబెట్టి మనకి రిపోర్ట్ ఇస్తాడు.
ఉమ్.
మనకంటే ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇస్తాడు.